హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ వేదవ్యాస్ గారు అందించినటువంటి శంబలా ప్రభు అనే గ్రంథాన్ని స్వాధ్యాయం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దానిలో భాగంగా నలభై నాలుగవ అధ్యాయం శ్వేత ద్వీపం సిద్దుల తపోభూమి. అక్కడ ఎటు చూసినా తెల్లని మంచు కొండలు నీరెండకి తలతలా కరిగించిన వెండిలాగా మెరిసిపోతూ ఉన్నాయి. కళ్ళు జిగేలుమనేలా సూర్యుడి కిరణాలు కళ్ళల్లోకి పొడిచేలాగా ప్రతిఫలిస్తూ మంచురాళ్ళు అక్కడక్కడ స్ఫటికల్లాగా మెరుస్తూ ఉన్నాయి. తెల్లని ఆ మంచు మైదానం వెనకాతల ఆకాశం ముదురు నీలం రంగుతో కొట్టి వచ్చినట్లుగా ఒక నీలం సిల్కు తెరలా కనిపిస్తుంది. ఇంకా దుమ్ములేని ఈ హిమాలయ పర్వతాల్లోని నిర్మల వాతావరణంలో ఎంత దూరం నుంచి చూసినా సరే శిఖరాలు, లోయలు స్పష్టంగా కనుచూపుకి అందుతున్నాయి. ఎండలో తెల్లగా మెరిసేటువంటి ఆ నిర్జన మంచు మైదానంలో వెండి పెళ్ళెంలో పొదిగిన నీలం కెంపులాగా నిర్మలమైన నీళ్లతో ఉన్నటువంటి మానస సరస్సు దూరానికే మెరుస్తుంది నీలంగా. నీలి నీడలున్న ఆ సరస్సులోంచి అమాయకుని మనస్సులాగా అడుగున నేలంతా కూడా కనబడుతూ ఉంది. ఆ వాతావరణం అంతా కూడా ఎటు చూసినా ఒక స్వచ్ఛత, నిర్మలత, నిశ్శబ్దత, ప్రశాంతి గూడు కట్టుకొని రాజ్యం చేస్తున్నది. చుట్టూరా కనుచూపు మేర వరకు కూడా ఎక్కడ మనుష్య సంచారం అనేదే కనబడని మంచు ఎడారి. ప్రకృతి అంతా కూడా నిర్మలమై ఒక అగాధమైన శబ్దంలో, ఒక అగాధమైనటువంటి నిశ్శబ్దంలో మునిగి యోగ నిద్రలో జోగుతున్న యోగి మనస్సులాగా కాలం ఆగినట్లుగా ఉన్నది ఆ నిశ్చల దృశ్యం. ఆగి ఆగి హోరుగా వీచేటువంటి ఆ చలిగాలిలో దూది మూటల్లా కొట్టుకుపోతున్నటువంటి మంచు పింజలు, ఆ మంచు ఈదురుగాలులు వాటి మార్గంలో ఉన్న చుట్టూ మొలిచినటువంటి చెట్ల కొమ్మలను కూడా తెల్లగా మంచుతో కప్పేసి ఆ కొమ్మలను అనేక రకరకాల ఆకారాలతో చిత్రమైన మంచు శిల్పంలాగా తొలిచేస్తున్నాయి. ఆ తెల్లటి మంచు లోయ మీదకి చూస్తూ ఒక కొండ గుహ లోపల బయట అంతా కూడా మంచుతో పోతలా పోయబడి ఉంది. ఆ గుహలోంచి నీలాకాశంలోకి చేసిన సొరంగంలాగా కోలగా మంచు పర్వతం మధ్యలోంచి తొలిచిన ఒక ద్వారం ఆ ద్వారం గుండా కనబడుతున్నది. బయట నీలాకాశంలో తవ్వినటువంటి నీలపు సొరంగంలాగా గుహ పైనుంచి నీటి బొట్లు చుక్కలు చుక్కలుగా రాలుతూ, అలాగే మధ్యలోనే అవి మంచు కర్రల్లాగా అయిపోయి పైన చాందినీలకు కట్టినటువంటి ముత్యాలులాగా మణుల్లాగా మెరుస్తున్నాయి. అలా డజనుకు పైగా గుహ పై నుండి వేలాడుతున్నటువంటి నీటి బిందువులే వజ్రాల్లాగా తలుక్కుమంటూ ఉన్నాయి.
అచ్చటి సరస్సులు కూడా చలికి పెరుగు అచ్చటి సరస్సులు కూడా చలికి పెరుగు తోడుకుపోయినట్లుగా గడ్డగట్టిపోయినాయి. జలపాతాలు పైనుంచి పడుతున్నవి అలానే గడ్డగట్టుకుపోయి ఘనీభవించాయి. హిమవంతుని తెల్లని గడ్డంలా మంచుగానే మధ్యలోనే స్తంభించి గాలిలోనే నిశ్చలంగా నిలిచి చూసేవారికి మాత్రం విచిత్రంగా కనిపిస్తున్నాయి, ఏ కదలిక లేకుండా బొమ్మ జలపాతాల్లాగా. అక్కడక్కడ కొన్ని గుహలు, వాటి మధ్యన ఆశ్రమ కుటీరాలు, కుటీరాలకు మధ్యగా నిలిచినటువంటి గోపురంపై గాలికి రెపరెపలాడే నారింజ రంగు జెండాలు, ఆరుబయట మంచుపైనే కూర్చొని ధ్యానిస్తూ ఉన్నటువంటి ఆజానుబాహులైన మునులు, ఇంకా నిరంతరం ఆరుబయట మంచుపైనే కూర్చొని ధ్యానిస్తూ ఉన్నటువంటి ఆజానుబాహులైన మునులు నిరంతరం ధ్యాన సమాధిలో మునిగి ఉండిపోయి ఊపిరి పీల్చటం కూడా ఏనాడో మర్చిపోయి అంతటి గాఢ తపస్సులో ఉన్నారు. వారిలో కొందరు తెల్లని జడలు కట్టి కనుబొమ్మలు కూడా తెల్లగా నెరిసిన మహామునులు. అలా వేల సంవత్సరాల నుంచి తపస్సు చేస్తూనే ఉన్నారు. అందులో కొందరు వెయ్యేళ్ళ వాళ్ళు, ఐదారు వేల సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు. వారిలో కొందరికి వెయ్యి, రెండు వేల ఏళ్ళు, మరి కొందరికి ఎన్నేళ్ళు కూడా ఎవరికీ తెలియదు. అలాగా నిరంతర తపస్సులో ఎన్ని యుగాల నుంచి ఉన్నారో. అందులో ఒక ఆయన మహావతార్ బాబాజీ అంటారు, జీసస్కు గురువు. ఐదు వేల ఏళ్ళు ఐదు వేలు ఏళ్ళు ఉంటాయంట. అలా కాలాన్ని వయసుని మర్చిపోయి నిరంతర తపస్సులో ఉన్నవారు ఎందరో. ఇది సిద్ధుల తపోభూమి అయిన శ్వేతద్వీపము. అది ఎల్లకాలము కూడా తెల్లటి మంచుతో కప్పబడి ఉండటం వల్ల దీనికి ఈ శ్వేతద్వీపం అనే పేరు వచ్చిందని కొందరు భావిస్తూ ఉంటారు. కొందరు అచ్చట శుభ్ర మార్గానికి చెందిన బ్రహ్మ ఋషులు ఏ కోసాన వారిలోకి స్వార్థము, ఐహిక ఆలోచనలు తగలని పరిశుద్ధ హృదయముతో నిరంతరం సత్యాన్ని ఆరాధిస్తున్నటువంటి తెల్లని మనస్సులు కలిగిన తొలి వెలుగుల సిద్ధమునుల జ్ఞానవాటిక గనుగనే జ్ఞానవాటిక కనుకనే వా దానికి శ్వేతద్వీపం అనే పేరు వచ్చిందని కొందరు అంటూ ఉంటారు. ఒకటి మాత్రం నిజం, ఇది ఈ భూమి మీద ఈ ప్రపంచానికి అంతటికీ కూడా పవిత్రమైన ప్రదేశం. మానవ జాతికే పరిశుద్ధమైన ఆత్మ వంటి స్థానం. ప్రపంచంలో జరిగే సంఘటనలన్నింటినీ కూడా ఇక్కడి నుంచే దివ్య దృష్టితో దర్శిస్తూ వారి తీవ్ర తపస్సుతో పదును పెట్టబడిన మనస్సులతో జరుగుతూ ఉన్నటువంటి సంఘటనల్ని తీర్చిదిద్దుతూ మానవ పరిణామాన్ని నడిపిస్తూ ప్రేమతో ప్రపంచాన్ని పరిపాలించే అంతరంగ పరిపాలనా కేంద్రం ఇదే. ప్రపంచానికి అంతటికీ కూడా ఆధ్యాత్మిక కేంద్రం. వీరి పరిపాలన మన ప్రభుత్వాల్లాగా బయట నుంచి పరిపాలించేది కాదు. మనస్సు ఇంద్రియాలను పాలిస్తున్నటువంటి మన లోపల నుండి.
మనస్సు మన చేతలను, సంకల్పాలను లాగుతూ పరిపాలించినట్లే బయట ప్రపంచంలో జరిగే వాటిని కూడా పరిపాలించే విధానం. అందుకే ఇది సృష్టి ఆది నుంచి భూమి మీద లోక గురువుల నివాస భూమి, జగత్తుకే ఆధ్యాత్మిక కేంద్రం. ఇలా లోపల నుంచే మానవ జాతిని పరిపాలించేటువంటి పరమ గురువుల ఆధ్యాత్మిక పరిపాలనా కేంద్రము, లోకపాలకులైన పరమ ఋషి మండలి యొక్క నివాస భూమి శ్వేతద్వీపం. ప్రపంచంలో ధర్మరక్షణ, దుర్మార్గుల శిక్షకు ఆధ్యాత్మిక శక్తి ఎక్కడ అవసరం వచ్చినా సరే అక్కడ ఆ దేశాలలో జన్మించే జగద్గురువులు, అవతారమూర్తులు, ప్రవక్తలు అంతా ఇక్కడి నుంచే పంపబడతారు. వారు పోయి ఆయా దేశాలను బట్టి వేరు వేరు భాషలలో వేరు వేరు పేర్లతో వారు జన్మించడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళే ఈ సనాతన ధర్మం యొక్క శాశ్వత సత్యాన్ని ప్రజలలో బోధించి తిరిగి మళ్ళీ అక్కడికి ధర్మాన్ని స్థాపించడం జరుగుతుంది. ధర్మ పరిపాలన అంటే ఇదే. అదంతా జరుగుతున్నది, అది జరిపేది ఇక్కడి నుంచే. అంతేకాదు, ఇది ఈ భూమి మీద ఉన్న రహస్య ఆధ్యాత్మిక కేంద్రం. ఇది మనిషికి మెదడు ఎలాంటిదో అలాంటిదే. మానవ జాతికి ఆత్మ వంటి బ్రహ్మ ఋషిమండలి వీరే. ఇతర లోకాలలోని గ్రహమండలాల మీద ఉన్నటువంటి సిద్ధ గురిమండలితో ఆలోచనలు రేడియోలాగా దివ్య దృష్టితో నిత్యం ప్రసారం చేసేటువంటి దివ్య కేంద్రం కూడా ఈ శ్వేతద్వీపమే. ఆది కాలంలో మానవుణ్ణి తెచ్చి ఈ భూమి మీద నెలకొల్పినప్పుడు అతడికి కావలసినవన్నీ కూడా సమకూర్చి మొట్టమొదటి మానవ కుటుంబంగా ఏర్పా వారిని ఏర్పాటు చేసి వారు క్రమక్రమంగా జంతు దశ నుంచి మానవ పరిణామంలో పొందేవారికి అవసరమైనంత విజ్ఞానం, ఆధ్యాత్మిక శిక్షణ ఇస్తూ ఈనాడు మనుష్యుని ఈ స్థితికి తెచ్చినది ఈ ఆది గురువులే. మానవ జాతి వీరికి శిష్యులుగా ఇంతవరకు పెంపొందించబడ్డారు. అందుకే ప్రపంచంలోని అన్ని మతాల స్థాపకులు ఇక్కడి నుంచే వెళ్ళి జన్మించి ఒకే ధర్మాన్ని ఆయా దేశంలోని కట్టు బట్టు భాష వంటి బయటి మార్పులకు తగినట్లుగా మలచి ఇలా ప్రతి వెయ్యేళ్లలోనూ కూడా ఒక్కొక్క కొత్త ఆధ్యాత్మిక తరంగాన్ని ప్రపంచంలోకి సృష్టిస్తూ ఉంటారు. ఆ పని నిర్వహించేది ఈ పరమ గురువులే. అలాంటి సత్యకాలపు ఋషుల తెల్లని సిద్ధవాటిక ఆ శంబల గ్రామం. ఇప్పుడు కలియుగం అంతమై రానున్న సత్యయుగం మొదలుపెట్టే మధ్యకాలంలో అవతారంగా ప్రపంచానికి దర్శనమిచ్చే కల్కి భగవానుడు కూడా ఈ శంబల గ్రామంలోనే జన్మిస్తాడు. అలా అన్ని పురాణాల్లోనూ కూడా స్పష్టంగా వర్ణించినది ఈ సిద్ధభూమియే. ఇదే ఆ సిద్ధుల యొక్క నివాస భూమి.
ఆ సిద్ధాశ్రమం చుట్టూరా ఎత్తైన పెద్ద పెద్ద పర్వత పంక్తులు పైకి లేచి అన్ని వైపులా పెట్టని గోడలా చుట్టూరా చుట్టుకొని చూడడానికి వీలు లేని లోయ దాని మధ్యగా ఉన్నది. పైనుంచి చూస్తే ఆ చుట్టూరా ఉన్న కొండలు ఎలా కనబడతాయి అంటే అవి ఒక తెల్లని తామర పువ్వు రేకుల మధ్యన ఉన్నటువంటి బొడ్డు చుట్టూరా పద్మముల చుట్టూ చక్రాకారంగా వ్యాపించి ఉంటాయి. అలా ఉండటం వల్లనే దీనికి మణిద్వీపం అని కూడా పేరు పురాతన కాలం నుంచి ఉన్నది. ఒక బ్రహ్మ పద్మంలా ఉండేది ఈ దివ్య తపోభూమి. ఇక్కడ ప్రతి ఏటా ఒకానొక ప్రత్యేక పౌర్ణిమ నాడు ప్రపంచంలోని పరమ గురువులు అనేక మంది ఇక్కడ సమావేశం అవుతారు. అప్పుడు చంద్రోదయ సమయంలో వారంతా గుండ్రంగా మండలాకారంగా నుంచొని ధ్యానిస్తారు. వీరికి మధ్యన లోపలగా ఒక నక్షత్రాకారంలో నిలబడి రెండవ మండలాకారంలో ప్రార్థనలు చేస్తున్నవారు లోకపాలక వర్గం. అందులో నిలుచున్న వారిలో నల్లని గెడ్డంతో వంపు తిరిగిన మీసాలతో రాజటీవీతో నిలుచున్నటువంటి ఆజానుబాహుడైన వ్యక్తియే వైవస్వత మనువు. ఆయన చేతిలో ఒక స్ఫటిక దండం, రాజదండం వంటిది ధరించి ఆయన లోకపాలకుడి అధికారానికి సూచనగా ఉన్నది. ఆ స్ఫటిక దండంలోని సిద్ధి అద్భుత శక్తి అపారం, ఊహించటం కష్టం. ఆయన తల మీద వెంట్రుకలు నల్లగా తలతలా మెరుస్తూ వెడల్పాటి నుదురు, పొడుగాటి కోటేరు వంటి ముక్కు, రాజసం ఉట్టిపడేటువంటి విశాలమైనటువంటి గంభీర నేత్రాలు చూస్తే ఆయన ఈ ఏడవ మానవజాతికి ఆది పురుషుడని ఇప్పటి మనువు అని చెప్పక చెబుతున్నాయి. కొంచెం మధ్యగా ఆయన పక్కన నిలబడిన వారే మైత్రేయ మహర్షి. వారే ఈ కలియుగం అంతం కూడా అయ్యేదాకా ప్రస్తుత మానవజాతికి ఆధ్యాత్మిక శిక్షణ భారం వహించినటువంటి పరమ గురువులు. ఈయనే గౌతమ బుద్ధుని తర్వాత భూమికి లోక గురువుగా అవతరించబోయేటువంటి మైత్రేయ బుద్ధుడు, రానున్న కాలంలో ఎదురుచూచే బౌద్ధుడి అవతారమూర్తి. వారి వెనుక స్ఫటికంలాగా ఇటు నుంచి అటు కనపడేలాగా శుద్ధ జ్ఞాన శరీరం గల వ్యక్తి, సన్నటి పొడుగాటి తెల్లని జుట్టుముడితో తెల్లని మంచులాంటి నెరిసిన కనుబొమ్మలు, సన్నగా జ్వాల వలె పొడుగ్గా ఉన్నటువంటి గడ్డంతో, నుదుట తెల్లని గీతలుగా కర్పూర నామంతో ఆయనే నారద మహర్షి, దేవతలు కూడా ఋషివారు. నుదుట నాజూకుగా దిద్దిన నిలువుబొట్టు, మెడలో స్ఫటికాలు ముత్యాలు తాపినటువంటి మాలలతో వీణ ధరించి తనలో తానే తేలిపోతున్నట్లుగా సంపెంగ రేకుల వంటి కనురెప్పలతో మహాభక్తిని స్రవించి మహాభక్తిని స్రవించేటువంటి ఆ కన్నులు వారే దేవర్షి నారదుల వారని చెప్పగానే చెబుతున్నాయి. వారి వెనుక నిలబడ్డది వాల్మీకి, పక్కగా పరాశ పక్కగా పరాశరుల వారు.
ఆ వెనుక పొడుగాటి గడ్డాలు మీసాలతో ఉన్నటువంటి నల్లని శరీరంతో నిల్చున్నది కుంభ సంభవుడైనటువంటి అగస్త్యుల వారు. ఇంకా ఎందరో సిద్ధ గురువులు మండలాకారంగా అక్కడ నిలుచుని ఉన్నారు. ఈనాడు జరగబోయే ఆధ్యాత్మిక గురుమండలి అద్భుత సమాగమంలో పాల్గొనటానికి వచ్చిన మహామణులంతా కూడిన యోగ మండలి అది. అందరూ ఒకరొకరే వచ్చి వారి వారి నిర్ణీత స్థానాలలో నిల్చున్నారు. యోగమిత్ర మండలి సదస్సు అలా ఆరంభమైంది. ముందుగా అందరూ కలిసి సామూహిక ధ్యానం చేయడానికి సూచనగా ఓంకారం ప్రారంభమై అతి నెమ్మదిగా సన్నగా వినిపించింది. ఆ నాదం నెమ్మదిగా పెరిగిపోతూ జంకారంలా స్పష్టంగా అందరిలోంచి ఒకే నాదంగా వస్తుంది. అది వారి మనసులోంచే వస్తుందో లేక కంఠంలోంచే వస్తుందో చెప్పటానికే వీలు లేకుండా ఉన్నది. అలా వారందరూ కళ్ళు మూసుకొని నిశ్చల ధ్యానంలో తమను తాము మర్చిపోయి ఆనంద పారవశ్యంలో మునిగి ఉన్నారు. అందరిలోంచి ఒక్క ఓంకారనాదమే వినవస్తుంది. చూస్తుండగానే అందరూ వ్యక్తులు కూడా ఒక్కటిగా కలిసిపోయి ఒక్కటిగా లయమై సమాధి స్థితిలో మునిగిపోయారు. అలా నిల్చొని ఉండే ధ్యానించారు అందరు గురువులు. అలా తీవ్రంగా ధ్యానంలో ఒకే శరీరంలోని అవయవాల్లాగా మునిగిన ఋషిమండలి మధ్యగా ఒక విచిత్రం. వాళ్ళ ముందరగా ఉన్న చిన్న స్ఫటిక శిలావేదిక మీద ఖాళీ ప్రదేశం మీదకి వారి ఏకాగ్రత సూర్యకిరణాల్లాగా ప్రసరించసాగింది. ప్రతి మహర్షిలోంచి ప్రసరించే తేజస్సు ఆ మధ్యనున్నటువంటి కేంద్రంలో గురి గురి కాసాగి అన్ని రంగులు సూర్యుడి కిరణాల వలె ఆ మధ్యనున్నటువంటి ఖాళీ ప్రదేశంపై కేంద్రీకరించాయి. అందరి శరీరాలను కలిపి ఉంచే ఆ యోగశక్తి అనేక తీగల వలలను కలిపే కరెంటు ముద్దలాగా వారిలో నుంచి ప్రసరించే శక్తి అందరినీ ఒక్కటిగా ఏకం చేసింది. ఎదురుగా వారి ముందు విచిత్రమైన లేత నీల రంగుతో పొగమంచు లాంటి నీటి నీలి తేజస్సు పొగమంచు లాంటి నీలి తేజస్సు ఓ వలయంగా ఏర్పడింది. అది క్రమంగా ఊలుతో చేసిన బంతిలాగా గుండ్రటి తేజోరాశిగా పొగమంచు గోళంలాగా పెరిగి పెద్దదయ్యింది. అందరి మనసులో నుంచి వచ్చే ఆ జ్ఞాన కిరణాలు ఒక గుర్రానికి తగిలించినటువంటి అనేక కళ్ళాల్లాగా ఆ తేజస్సుతో వారి ఆత్మలను కలిపి ఉన్నాయి. అందరి మనసులోంచి వచ్చిన జ్ఞానకిరణాలతో అలాగా అభివృద్ధి పొందినటువంటి ఆ తేజం ఒక పెద్ద ఓ పనసకాయంత ఆకారంలోకి పెరిగింది. సన్నగా ఓంకారం ధ్యానం నడుస్తూనే ఉన్నది. స్వరం నెమ్మదిగా లేస్తూ పడుతూ వేదంలాగా ఉదాత్తంగానూ వస్తుంది. అందులో ఎవరిలోంచో ఆ స్వరం వస్తుందో కూడా తెలియటం లేదు. అందరూ ఒకటిగా అయి అన్ని శరీరాల్లో ఉన్నటువంటి ఏక వ్యక్తిగా లయించిపోయి అందరి ఆత్మలు కలిసి ఏకాత్మభావంతో చేసే సద్గురువుల సత్సంగంలా ఉంది. అలా ఒళ్ళు తెలియని సామూహిక ధ్యానంలో అందరూ కూడా తన్మయత్వంలో మునిగిపోయి ఉన్నారు. పరమ గురుమండలి అంతా కూడా తమ వ్యక్తిత్వాలనే మర్చిపోయి ఇంతలో అకస్మాత్తుగా ఆ మధ్యనున్నటువంటి చిన్న అరుగు వంటి వేదిక మీదుగా ఆ జ్యోతి నిలువెత్తు పెరిగి గుండ్రంగా కోలగా ఉన్న ఒక తేజ చక్రంలాగా అయ్యి చూస్తూ ఉండగానే ఒక మానవాకారం ధరించి క్రమక్రమంగా మేఘమే ఒక ఆకారం ధరించినట్లుగా ఆ మూర్తి దూది పింజవలే అస్పష్టమైన రూపురేఖలతో అయి అందులో నుంచి తెల్లని గడ్డం, జడలు, తెల్లని పంచ, కమండలము, చేతిలో ఒక జపమాల, స్ఫటికంలాగా తెల్లని శరీరము, జుట్టు అంతా కూడా స్ఫటికంలాగా ఒకే రంగులో ఒక కర్పూరం బొమ్మలాగా నిలిచి ఉందా విగ్రహం. లోకగురువు అన్న మాటలు అందరి హృదయంలోంచి కూడా వినిపించి అందరిలోనూ ఒకే ఆలోచన, ఒకటే ఆనందం. ఆనాడు అక్కడ గుమ్మికూడినటువంటి పరమ గురు మండలిలోని సిద్ధగురువులందరి గుండెల సిద్ధ సిద్ధ గురువుల అందరి గుండెల్లోనూ కూడా స్పష్టంగా తెల్లటి పూర్ణిమ చంద్రుడు వెలగటం స్పష్టంగా ధ్యానంలో ఎవరి గుండెల్లో వాళ్ళు దర్శించారు. దాన్ని హృదయంతో దర్శించటమే కాదు, ఆ చల్లని తీయని ప్రేమ తేనె కలిపినటువంటి పాల వంటి అమృతపు రుచితో వారికి గుండెలలోని జ్ఞానంలో తడిసిన దయలాగా తగిలింది. అందరి శరీరాలు కూడా ఒక్కసారిగా పులికించినాయి ఆ అమృత స్పర్శకు. దాంతో అందరి మనసులు ఒక్కసారిగా వెలిగాయి. ఆనాటిది ఓ అద్భుతమైన ఆ ఆత్మ పూర్ణిమ. గురువును పూర్ణంగా హృదయంలో స్పర్శించినట్లుగా అనుభవించిన ఆనాటి పూర్ణిమయే అసలైన గురు పూర్ణిమ. లోకగురువే పూర్ణచంద్రునిగా ఆత్మలో దర్శనమిచ్చారు. అంతేకాదు, కాలంలో రానున్న పన్నెండు పుష్కర సంవత్సరాలలోనూ కూడా రానున్న పన్నెండు సంవత్సరాల్లో జరగనున్న ప్రపంచ పరిస్థితుల్లో మార్పులు, ఇంకా భూమి మీద జరిగే మార్పులు, పరిణామాలు అన్నీ కూడా వారికి చూపించబడినాయి. మాటలు లేకుండానే కాంతి చిత్రంతోనే వారి మనసులు మాట్లాడుకున్నాయి. మాటలు అవసరం లేకుండానే మనసులు మనసులు ఆలోచనలను అందించుకున్నాయి. నోరు మెదపని అద్భుత సదస్సు అది. గురువు యొక్క మౌనమే సంభాషణగా ఆత్మలోంచి అనుభూతిగా సందేశం అందించటమే అయ్యింది. అప్పుడు అందరూ కన్నులారా దర్శించారు ఆ లోకగురువు రూపాన్ని. ఆ తర్వాత క్రమంగా వారి మధ్యన ప్రత్యక్షమైన ఆ దివ్యమూర్తి శరీరంలోంచి అణువులు ఒక్కొక్కటిగానే ఎగిరిపోసాగాయి. అలా చూస్తుండగానే శరీరంలోని అణువులు ఒక సుడిగాలి లాంటి వాయుగుండంలో ధూళి రేణువుల్లాగా ఎగిరిపోయి ఆ రూపం కరిగిపోయి పదార్థం విడిపోయి మళ్ళీ ఎప్పటిలా అక్కడ స్థలం ఖాళీగా అయ్యింది. పరమగురువు ఎలా సంకల్పించి గాలిలో అణువులను తన మనసుతో రప్పించుకొని అలా దాంతోనే శరీరం కట్టుకొని దర్శనమిచ్చి మళ్ళీ అలానే అణువులన్నీ విడిపోగా అనంతాకాశంలోకి అదృశ్యమయ్యారు లోకగురువు. ఇలాగే సిద్ధగురువులు ఇలాగే సిద్ధగురువులు నిర్మాణ కాయంతో నిర్మాణ కాయంతో సంకల్పమే శరీరంగా ఎక్కడ కావాలంటే అక్కడ సాక్షాత్కరించే ఆధ్యాత్మిక ప్రక్రియ. అణువుల కలయికతో ఏర్పడిన యోగమయ శరీరం అలానే కరిగిపోతుంది. అందుకే ఆ అణు శరీరానికి చావు లేదు. అందుకే వారు చిరంజీవులు. ప్రళయంలో కూడా ఇలానే అణువుల చేరికతో వారు ఎక్కడ కావాలంటే అక్కడ ఏర్పడతారు సంకల్పంతోనే. పదార్థాన్ని జయించిన మనస్సు వారిది. అణువులను ఆజ్ఞాపించగలరు. అందుకే ఇదే నిత్యం సృష్టిలోను ఇదే నిత్యం సృష్టిలోనే ఉండి ప్రళయాలు వచ్చినా నశించినటువంటి అణు శరీరాలు కలిగిన మహాత్ములు చిరంజీవులు గత యుగాలలోనూ కూడా అవతారమూర్తులు చలనం లేకుండా ఎలా నిలిచి ఉండగలటంలోని రహస్య ప్రక్రియ. పరమాణువులతో ఏర్పడినదే ఈ పదార్థంతో తయారైనదే ఈ ప్రపంచం అంతా. నీటి ఆవిరిగా ఆకాశంలో తేలిపోతూ సంచరించి నీటి అణువులే మళ్ళీ ఆ నీళ్లు గడ్డకట్టితే మంచు ముక్కలాగా అయినప్పుడు వాటికి ఒక గట్టి రూపం ఏర్పడినట్లే అణువుల కలయిక వల్ల ఏర్పడినటువంటి వారి శరీరాలు కూడా ఎక్కడ కావలిస్తే అక్కడ ఘనీభవించి కావలసిన ఆకారం ధరిస్తాయి. గాలిలాగా కంటికి కనిపించని నీటి ఆవిరి గాలి గాలిలాగా కంటికి కనిపించినటువంటి నీటి ఆవిరి గాలి ఒక్కసారిగా చల్లబడగానే అకస్మాత్తుగా గడ్డకట్టి వడగండ్లుగా మారి ఆకాశంలోంచి పడినట్లే అదృశ్యమై ఉన్నటువంటి సర్వవ్యాపకమైన సిద్ధ గురువుల ఆత్మ కూడా సంకల్ప బలంతో ఒక తీవ్రమైన ఆకర్షణ చక్రంతో సుడిగుండం ఏర్పరచుకొని అందులోకి గాలిలో తిరిగే అణువులన్నీ కూడా చేర్చి సుడిగాలిలో చిక్కుకున్నటువంటి ధూళి రేణువుల్లాగా ఏర్పడతాయి. అలా ఏర్పడే శరీరాన్ని యోగ పరిభాషలో నిర్మాణకాయం అంటారు. ఇది అయోనిజ సంభవులకే సాధ్యం. ఈ శరీరం తెల్లి ప్రమేయం లేకుండా ఏర్పడిన జన్మ కనుక అయోనిజం. శరీరం ఉంటేనే కదా చావు పుట్టుకలు. మరి శరీరంలోని అణువులన్నీ గాలిలోకి తప్పుకుంటే అందుకని ఇక చావు దేనికి వస్తుంది? శరీరం లేని సిద్ధులకు మరణం లేదు ఇందుకే. అంతేకాదు, శరీరం ఉంటే దానికి బోలెడు బెడద. ఒక చోటు నుంచి ఇంకో చోటుకి దాన్ని కూడా మోసుకుంటూ వెళ్ళాలి, ఒక సామాన్లో బెడ్డింగో తీసుకెళ్ళినట్లుగా. ఆ శరీరమే లేనివాడు ఎక్కడికి వెళ్ళాలన్నా టికెట్ లేకుండా మనసుతో మనసుతో వెళ్ళగలడు. ఆ శరీరం ఉంటే దాని పోషణ, దానికి తిండి, పైన బట్టలు, వాటి కోసం ఉద్యోగాలు, ఇలాంటి శరీరము లేని వారికి ఏవీ లేవు కదా. శరీరంలో ఉన్న తాను మనస్సుగా ఎక్కడికి వెళ్ళాలని అనుకొని ఆ ప్రదేశాన్ని ఆలోచించగానే ఆలోచనతోనే వెళ్ళి అక్కడ ఉంటుంది. ఇప్పుడు మనస్సే కదా శరీరం, దీనినే మనోమయ శరీరం అంటారు.
అలా అనేక రకాల కరెంటు శరీరాలతో సంచారం చేసేవారినే చిరంజీవులు అంటారు. కానీ వారి శరీరాలన్నీ కూడా ఒకే మాదిరివి కావు. అలాంటి చిరంజీవుల వర్గంలోని వారే అనేకులు మృత్యువును జయించి శరీరాలు లేకుండా ఆత్మలుగా తిరుగుతూ ఉంటారు, అవసరం వచ్చినప్పుడు దర్శనమిస్తూ. ఆ పూర్ణిమ నాడు సామూహిక ధ్యానంలో పాల్గొన్నారు. ఆనాటి పూర్ణిమ వైశాఖ శుద్ధ పూర్ణిమగా, బుద్ధ పూర్ణిమగా సిద్ధుల సంబుద్ధుల సామూహిక ధ్యాన సమాధి పండుగగా నిలిచిపోయింది. పరిపూర్ణ జ్ఞానమే నిర్మలమైన స్ఫటికం వంటిది. ఇదే పూర్వశాస్త్రాల్లో జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే అన్న నిర్మల స్ఫటికాకృతిగా మనలో వెలిగే జ్ఞానజ్యోతియే బ్రహ్మానంద సమాధిలో చలించకుండా అచలంగా అంటే పర్వతంలాగా ఉండే జ్ఞాన సమాధియే హయగ్రీవమూర్తి స్వరూపంగా వేదాలు ప్రార్థించాయి. పిచ్చాపాటిగా లోకాభిరామాయణ మాట్లాడుతున్నట్లుగా ఈ విషయాలన్నీ కూడా అలవోకగా చెప్పుకుపోతున్నాడు లామాదోజీ చోగ్యాల్ మహాశయుడు. తన్మయత్వంతో వింటూ అనుసరించాము సాహసయాత్రికుల బృందం అందరం కూడా. కానీ మాకు ఆ తర్వాత కానీ తెలియలేదు. లామాదోజీ చోగ్యాల్ మహాశయుడు మమ్మల్ని ఏదో పైలోకంలోకి తీసుకుపోయే విషయాల గురించి చెప్పుకుపోతూ ఉంటే మా దృష్టిని బయట ప్రయాణం వైపు బయట ప్రయాణం ఎటువైపు నడిచి వెళ్తున్నామో కూడా తెలియనీయకుండా మాకే దారి తెలియకుండా దారి తీశాడు. అలా స్ఫటిక మందిరాన్ని, స్ఫటిక పర్వతాన్ని చూపించే దారి గడ్డకట్టిన నది అడుగున గడ్డకట్టిన నది అడుగున గుల్లగా ఉన్న పర్వతం లోపలి మార్గం వైపుగా తీసుకువెళ్ళాడు. అకస్మాత్తుగా ఆకాశం మబ్బులు విడిపోయి నీలంగా స్ఫటిక వజ్రం వంటి కాంతితో ప్రకాశిస్తుంది. వెండి వంటి తెల్లటి మధ్యాహ్న సూర్యకాంతి కళ్ళు మిరుమిట్లు గొలిపేలా చేసింది. మా కాళ్ళ కింద నలుగుతున్నటువంటి మంచు పొరల మించి సూర్యకాంతి పడి కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా ప్రతిఫలించి మాకు ఎటు నడుస్తున్నామో మాకే తెలియకుండా వెండి వంటి కాంతిలోకి నడుస్తున్నట్లు ఒక విచిత్రమైన అనుభూతి కలిగింది. ఆ తర్వాత కానీ తెలియలేదు మమ్మల్ని దోర్జీ చోగ్యాల్ మహాశయుడు స్ఫటిక పర్వతం వైపు దారి తీయిస్తున్నాడని. ఆయన మధ్యలో వెనక్కి తిరిగి, మిత్రులారా, జరగబోయే భవిష్యత్తును ముందే దర్శించడం సాధ్యమా అసాధ్యమా? మీ అనుభవాలన్నీ పురస్కరించుకొని మీ సమాధానం చెప్పండి అంటాడు అన్నాడు ఆయన. ఆయన వేసిన ఆ ఆకస్మిక ప్రశ్నకు తుళ్ళుపడి అంతా కూడా బయట ప్రపంచంలోకి వచ్చాము. మాలో డిటెక్టివ్ మహాశయుడైనటువంటి చార్లెస్ అనుమానంగా చూస్తూ, గురుదేవా, మీరు ఈ ప్రశ్న మమ్మల్ని ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? ఏ కారణం లేకుండా మీరు అకస్మాత్తుగా ఈ ప్రక ఈ ప్రసంగం తీసుకున్న ఈ ప్రసంగం తీసుకురారే అన్నాడనమాట. అంటే ఏ కారణం లేకుండా మీరు అకస్మాత్తుగా ఈ ప్రసంగం తీసుకురారే అని అనుమానంగా అడుగుతాడు చార్లెస్ బెల్. అప్పుడు దానికి చోగ్యాల్ మహాశయుడు బళ్ళుమని నవ్వి శరీరం అంతా భూకంపంలాగా కదిలిపోయేలాగా పకాలను నవ్వాడు. మళ్ళీ అంతలోనే తనను తాను తమాయించుకొని వెనకాలే వస్తున్న మా వైపు తిరిగి, ఏమీ లేదు, మీకు అనుమానం వస్తుందని నాకు ముందే అనిపించింది. ఎప్పుడో భవిష్యత్తులో జరగబోయే విషయాలను కళ్ళ ముందే చూపినట్లుగా దర్శించే కాలజ్ఞానం గురించి మనం ఇదివరకే ముచ్చటించుకున్నాం. కానీ అలాంటివి ప్రాచీన తాళపత్రాలపైన లేక రాతి శిలాశాసనాల రూపంలో కానీ సంబల భవిష్యాల రూపంలో రాసి ఉంటే చూస్తారా అన్నాడు. అంటూనే మా సమాధానం కోసం వేచి ఉండకుండానే చకచక అడుగులు వేస్తూ ముందుకు దారి తీశాడు. ఎందుకో ఆ తర్వాత కానీ మాకు తెలియలేదు. Okay friends, thank you, thank you so much friends.